మనం చామగడ్డ పులుసు రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటాము, కానీ చామగడ్డతో చిప్స్ చేసుకుంటే కరకరలాడుతూ ఎంతో రుచిగా ఉంటాయి. Welcome to vibrant Vantillu. నేను ప్రశాంతి. ఒక కేజీ చామగడ్డలు తీసుకున్నాను. వీలైనంత పెద్దవి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇలా గడ్డలు ఒకదానికొకటి అతుక్కొని ఉంటాయి. వాటిని విడదీసుకొని నాలుగైదు సార్లు బాగా వాష్ చేయాలి. పది నిమిషాలు నానబెట్టుకున్నామంటే ఈజీగా మట్టి వచ్చేస్తుంది. అలాగే బాగా చేత్తో రబ్ చేసుకున్నామంటే వాటికి అతుక్కున్న మట్టి అంతా నీట్గా వచ్చేస్తుంది. ఒక వెడల్పైన పాత్రలోకి అన్నిటినీ తీసుకుని మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. ఈ చిప్స్ కాస్త మందంగా ఉంటాయి కాబట్టి ఉడికేటప్పుడు కాస్త ఉప్పు వేసుకుంటే ముక్కలకి సరిగ్గా ఉప్పు పడుతుంది. మీడియం టు హై ఫ్లేమ్లో పది నుంచి పదహైదు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ముక్క సెవెంటీ పర్సెంట్ ఉడికి తోలు ఈజీగా వచ్చేస్తుంది. ఒకవేళ మీరు కుక్కర్లో ఉడికించాలంటే ఒక విజిల్ రాకముందే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఉడికేటప్పుడు మూత పెట్టుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలి. మరీ ఎక్కువ ఉడికితే చామగడ్డలు పిసిపిసా అయిపోతాయి. తర్వాత చిప్స్ చేయడం చాలా కష్టం అవుతుంది. చామగడ్డలు కరెక్ట్గా ఉడికిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసి నీళ్ళన్నీ వంపేసి అవి చల్లారాక వాటి తోలు తీసుకోవాలి. చేత్తో దాని స్కిన్ ఈజీగా రిమూవ్ చేసేయచ్చు. వాటికి అక్కడక్కడ బ్రౌన్ కలర్లో గట్టిగా ఉంటాయి. వాటిని చాకుతో రిమూవ్ చేసేయచ్చు. ఇప్పుడు అన్నిటినీ ఒక త్రీ టు ఫోర్ ఎంఎం థిక్గా కట్ చేసుకోవడానికి ట్రై చేయండి. కాస్త అటు ఇటుగా ఉన్నా పర్వాలేదు. వేయించుకునే ముందు కట్ చేసుకున్న ముక్కలు ఎక్కువ అతుక్కొని ఉంటే కాస్త సపరేట్ చేసుకోవాలి. ఒక ప్యాన్లో డీప్ ఫ్రైయింగ్కి ఆయిల్ వేసుకుని మీడియంగా హీట్ అయ్యాక కట్ చేసుకున్న పీసెస్ వేసుకోవాలి. అన్నిటినీ ఒకేసారి ఫ్రై చేయకండి. మరీ ఎక్కువ పీసెస్ వేసుకుంటే విరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ. నేను వీటిని టూ బ్యాచెస్లో ఫ్రై చేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. పీసెస్ వేసిన ఫైవ్ మినిట్స్ వరకు అస్సలు కదిలించకూడదు. తర్వాత స్లోగా ప్యాన్కి కింద అంటుకున్న పీసెస్ని పైకి లేపితే సరిపోతుంది. ఇంకాసేపు ఫ్రై అయ్యాక పీసెస్ గట్టి పడిపోతాయి. అవి ఇంకా విరిగిపోవు. ఇప్పుడు అవి ఈవెన్గా ఫ్రై అవ్వడానికి మధ్య మధ్యలో కలుపుతూ ఎర్రగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ చిప్స్ చల్లారాక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మూడు నాలుగు రోజుల వరకు మెత్తపడవు అండ్ పాడైపోవు.
వీటిని మనం అలానే స్నాక్ లాగా తినొచ్చు. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. ఇంకా సాంబార్ అన్నం, రసమన్నంలోకి నంచుకుంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. చిప్స్ ఎర్రగా ఫ్రై అయ్యాయి. ఒకవేళ మీకు తీసేశాక మెత్తగా అనిపిస్తే మళ్ళీ ఆయిల్లో వేసి ఇంకాసేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫ్లేవర్ కోసం కాస్త కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేస్తున్నాను. అన్ని చిప్స్ డిఫరెంట్ థిక్నెస్ అండ్ సైజెస్లో ఉండడం వల్ల అన్ని పీసెస్ టెక్స్చర్ కాస్త డిఫరెంట్గా ఉంటుంది అండ్ అన్నీ రుచిగా ఉంటాయి. చిప్స్ వేడిగా ఉన్నప్పుడే తగినంత ఉప్పు, పసుపు, కారం, జీలకర్ర పొడి వేసుకుని కలుపుకోవాలి. చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. మీరు ఒకసారి ఈ చిప్స్ ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే please don't forget like, share and subscribe, and thanks for watching.